Welcome back to our channel friends. ఈరోజు అన్ని ప్రధాన దినపత్రికల్లో వచ్చినటువంటి ఎడ్యుకేషన్ అండ్ జాబ్ న్యూస్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకు ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే ఉన్నాయి డిఎస్సికి సంబంధించి, అలాగే మనకు కొన్ని ఇతర ఎడ్యుకేషన్కి సంబంధించి అప్డేట్స్ అయితే ఉన్నాయి. వీటి గురించి పూర్తిగా అయితే తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే అక్టోబర్ నుంచి ఓపెన్ 10th inter పరీక్షలు. రాష్ట్రంలో వచ్చే నెల 3 నుంచి తెలంగాణలో ఓపెన్ స్కూల్ సొసైటీ ద్వారా నిర్వహించే 10th inter పరీక్షలు ప్రారంభం కానున్నాయి. అందుకు సంబంధించి పరీక్షల షెడ్యూల్ను TAS director PV Srihari, joint director Somireddy release అయితే చేశారు. అక్టోబర్ నుంచి 9 వరకు పరీక్షలు అయితే నిర్వహిస్తున్నారు వారు తెలిపారు. మార్నింగ్ సెషన్ ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, ఆఫ్టర్నూన్ సెషన్ మధ్యాహ్నం 2:30 గంటల నుంచి సాయంత్రం 5:30 గంటల వరకు కొనసాగుతుందని చెప్పారు. ఈ పరీక్షలకు 22,000 మందికి పైగా అభ్యర్థులు అటెండ్ కానున్నారని పేర్కొన్నారు. అక్టోబర్ 16 నుంచి 23 వరకు ప్రాక్టికల్స్ ఉంటాయని వెల్లడించారు. పరీక్షలను పకడ్బందీగా నిర్వహించేందుకు ఏర్పాట్లు అయితే చేస్తున్నామని చెప్పడం అయితే జరిగింది. ఇక ఆ విషయంలోకి వెళ్ళినట్లయితే అక్టోబర్ 3 నుంచి టాస్ పరీక్షలు, ఇది మనకు అదే న్యూస్ మరొక పేపర్లో అయితే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ ఐఎస్బి ఎంబీఏ ప్రవేశాలకు నోటిఫికేషన్ జారీ. Post graduate programme in management for young leaders PGPYL పేరిట ఎంబీఏకు సమానమైన 2 ఏళ్ల కోర్సులో ప్రవేశాల కోసం ప్రముఖ Indian school of business notification అయితే రిలీజ్ చేయడం జరిగింది. విద్యార్హత, పని అనుభవంతో పాటు బీమ్యాట్, GRE, క్యాట్ స్కోర్ను కూడా దరఖాస్తులో అభ్యర్థులు పొందుపరచాలని సూచించింది. దరఖాస్తులను పరిశీలించి ముఖాముఖి నిర్వహిస్తామని, పూర్తి వివరాలకు ఐఎస్బి వెబ్సైట్ను సంప్రదించాలని చెప్పడం జరిగింది. దేశంలో అతిపెద్ద సోషల్ గేమింగ్ ఇంటరాక్టివ్ ఎంటర్టైన్మెంట్ వేదిక అయిన విన్జో ఐఎస్బీల మధ్య బుధవారం అవగాహన ఒప్పందం కుదిరింది. గేమింగ్ మార్కెట్లో దేశాన్ని అగ్రస్థానంలో నిలపడం కోసం ఒప్పందంలో భాగంగా బ్యాటిల్ ఆఫ్ సూపర్ స్కాలర్స్ను ప్రారంభించినట్లు సంయుక్తంగా ప్రకటించారు. ఇక బీసీ ఓవర్సీస్ స్కాలర్షిప్కు అప్లికేషన్లు ప్రారంభం. వచ్చే నెల 15 వరకు గడువు. విదేశాల్లో ఉన్నత విద్య చదివేందుకు ఆర్థిక సహాయం అందించే మహాత్మా జ్యోతిబా పూలే బీసీ ఓవర్సీస్ స్కాలర్షిప్ విద్యానిధికి అప్లై చేసుకునేందుకు బీసీ సంక్షేమ శాఖ అప్లికేషన్లను ఆహ్వానిస్తుంది. ఈ మేరకు బుధవారం ఆ శాఖ కమిషనర్ బాల మాయాదేవి ఓ ప్రకటన విడుదల చేశారు. ఈ నెల 15 నుంచి వచ్చే నెల 15 వరకు అప్లై చేసుకోవాలని సూచించారు. ఈ ఏడాది జూలై 1 నాటికి 35 ఏళ్ళలోపు ఉండి యాన్యువల్ ఇన్కమ్ 5 లక్షల లోపు ఉన్న బీసీ, ఈబీసీ స్టూడెంట్స్ ఈ స్కీమ్కు అర్హులని చెప్పడం జరిగింది. ఈ పూర్తి వివరాలకు www.telangana epass. వెబ్సైట్లో సంప్రదించాలని చెప్పడం జరిగింది. ఇక నెక్స్ట్ 2050 నర్సింగ్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్.
ఇక్కడ మనకు ఈ నెల 28 నుంచి అక్టోబర్ 14 దాకా దరఖాస్తుల స్వీకరణ, నవంబర్ 15న ఆన్లైన్లో ఎగ్జామ్ ప్రకటించిన state medical services recruitment board. మనకు ఏదైతే ఈ మెడికల్ రిక్రూట్మెంట్ ద్వారా మొత్తం ఇక్కడ 2050 పోస్టులు అయితే భర్తీ చేయనున్నారు. దానికి సంబంధించి నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇక్కడ జాబ్ క్యాలెండర్ అనుగుణంగా ఈ 2050 నర్సింగ్ పోస్టుల భర్తీకి అయితే ప్రభుత్వం అయితే నోటిఫికేషన్ అయితే జారీ చేసింది. ఈ నోటిఫికేషన్ సంబంధించి అర్హతలు గిట్లా ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. స్టాఫ్ నర్సుల భర్తీకి నవంబర్ 17న ఎగ్జామ్ అయితే నిర్వహించనున్నారు. ఈ నెల 28వ తేదీ నుంచి వచ్చే నెల 14 వరకు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. 18 ఏళ్ళ నుంచి గరిష్టంగా 46 ఏళ్ళ వయోపరిమితి ఇచ్చారు. వయస్సు 2024 జూలై 1 ఆధారంగా లెక్కిస్తారు. ఇక ఎవరైతే అర్హులు ఉన్నారో ఈ స్టాఫ్ నర్స్కు వాళ్ళందరూ అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనకు చివరిగా వచ్చేసి DSC GRL వెల్లడి మరింత ఆలస్యమైన ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ఎదురు చూస్తున్న అభ్యర్థులు ఉపాధ్యాయ ఖాళీల భర్తీకి డిఎస్సి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ విడుదల మరింత ఆలస్యం కానుంది. ఈ నెల 6వ తేదీన డిఎస్సి ఆన్లైన్ పరీక్షల ఫైనల్కి విడుదల చేసింది విద్యాశాఖ. దాంతో డిఎస్సిలో వచ్చిన మార్కులకు టెట్ మార్కులను కలిపి జిల్లాల వారీగా జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ని అయితే ఇవ్వాల్సి ఉంది. ఆ జాబితాను వారం రోజుల్లో ఇస్తామని తుదికిని విడుదల సమయంలో విద్యాశాఖ వర్గాలు చెప్పినా ఇంతవరకు విడుదల చేయకపోవడంతో అందరైతే ఆశ్చర్యపోతున్నారు. డిఎస్సి తుదికి విడుదల చేసిన తర్వాత మనకు వందల మంది టెట్ వివరాలను గతంలో తప్పుల తడకగా ఆన్లైన్లో నమోదు చేశారని వెల్లడైంది. దాంతో ఆ వివరాల సవరణకు అవకాశం అయితే ఇచ్చారు. ఈ ప్రక్రియ కూడా ఈ నెల 13వ తేదీతో ముగిసిపోయింది. జీఆర్ఎల్ వచ్చిన తర్వాత జిల్లాల వారీగా ఒక్క పోస్టుకు ముగ్గురు చొప్పున ఎంపిక చేసి మెరిట్ జాబితాను డిఓలకు పంపాల్సి ఉంటుంది. కానీ జీఆర్ఎల్ను విడుదల చేయకపోవడంతో విద్యార్థులు ఆందోళన చెందుతున్నట్లు ఇక్కడ న్యూస్ అయితే రావడం జరిగింది. మనకు ఫైనల్కి అభ్యంతరాలపై ఏం చెబుతారో, తుదికి వెల్లడైన తర్వాత పలువురు డిఎస్సి అభ్యర్థుల నుంచి అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. తాము పుస్తకాల్లో ఉన్నట్టుగానే జవాబును గుర్తించడమని, వాటికి మార్కులు ఇవ్వలేదని ఆయా అభ్యర్థులు పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ కార్యాలయానికి వచ్చి వాళ్ళైతే వాపోయారు. కాగా అభ్యంతరాలను పరిశీలించిన నిపుణులు వాటిని పరిగణలోకి తీసుకోలేదని సమాచారం. అయినా జనరల్ ర్యాంకింగ్ లిస్టు జారీకి ఎందుకు ఆలస్యం అవుతుందో విద్యాశాఖ వర్గాలు చెప్పడం లేదు. ఆ జాబితా విడుదల మరింత ఆలస్యం కావచ్చని విశ్వసనీయ సమాచారం అంటూ ఈ న్యూస్ అయితే పబ్లిష్ అయితే కావడం జరిగింది. సో మొత్తం మీద ఈ నెల చివరి వరకు అయితే ఈ జిఆర్ఎల్ లిస్టు వచ్చే అవకాశం అయితే ఉంది. మనకు సీఎంఓ ఆఫీస్ నుంచి అనుమతి రాగానే ఈ జిఆర్ఎల్ లిస్టు విడుదల చేస్తామని అయితే విద్యాశాఖ చెబుతుంది. మరి ఈ నెల చివరికైనా విడుదల అవుతుందా లేదా అనేది చూడాలి.